కాబట్టి ఒక అస్సాంలో మాత్రమే ఎస్ఐఆర్ జరపకుండా మిగతా అన్ని దేశ రాష్ట్రాల్లో కూడా జరపాలా అంటుంది. ఇది చాలా పెద్ద ప్రమాదం. ఈ మధ్యనే మన బీహార్లో ఎస్ఐఆర్ జరిగింది. అరవై మూడు లక్షల ఓట్లు తీసేశారు. తీసేసిన ఓట్లన్నీ కూడా ఓబీసీ, దళిత్, ముస్లిం ఓట్లే ఉన్నాయి. అట్లాగే ఇరవై మూడు లక్షల ఓట్లు చేర్చారు. ఆ చేర్చిన ఓట్లు ఏవి కూడా బీహార్ వాళ్ళవి కావు. అంటే ఓటర్లను ఓటర్ లిస్టులో నుంచి తీసేసేటువంటి చట్టబద్ధమైనటువంటి ఒక ప్రక్రియకి ఎస్ఐఆర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు శ్రీకారం చుట్టింది. అది ఆల్రెడీ తమిళనాడులోను, అట్లాగే తెలంగాణలోను, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా వస్తుంది. ఇందులో మీరు ఆధార్ కార్డు ఉన్నా కూడా హక్కుదారులు కాదు. ఆధార్ కార్డుతో పాటు మరొక కార్డు కూడా మీరు చూపించవలసి ఉంటుంది. ఆ మరొక కార్డు ఏదైనా కానీ కాక ఆధార్ లేకుండా మీకు ఇవ్వడం లేదు. మీకు ఓటర్ కార్డు కావాలన్నా ఆధార్ అడుగుతున్నారు, బ్యాంకు అడగాలన్నా ఆధార్ అడుగుతున్నారు, పాస్పోర్ట్ కావాలన్నా ఆధార్ అడుగుతున్నారు, పాన్ కార్డు కావాలన్నా ఆధార్ అడుగుతున్నారు. మరి ఏ కార్డు కావాలన్నా ఆధార్ అడిగి తీసుకుంటున్నారు. చివరికి మీ ఇంటి రిజిస్ట్రేషన్కి కూడా ఆధార్ కార్డు అడిగి తీసుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితి.
అదేవిధంగా ఎస్ఐఆర్ అని ఇప్పుడు తెచ్చారు. ఇది ఇంకొక విధంగా చెప్పాలంటే సిఏఏ ఎన్ఆర్సీకి ఇంకొక విధానం. ఎస్ఐఆర్లో కూడా అనేక కండిషన్లు పెట్టారు. ఇంతకుముందు ఇటువంటి కండిషన్లు ఎప్పుడూ లేవు. ఒక వ్యక్తికి పద్దెనిమిది ఏళ్ళు నిండితే అందరం పోయి నేను పద్దెనిమిది ఏళ్ళు నిండాయని ప్రూఫ్ పెట్టుకొని మనం మన ఓటును దర్జ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అనేక అడ్డంకులు ఇది పెట్టేసి రెండు వేల మూడులో మీ నాయన మీ అమ్మ వాళ్ళు ఉన్నారా, వాళ్లకు ఓటు హక్కు ఉందా, వాళ్ళకు ఉంటేనే నువ్వు నీ నీకు ఓటు హక్కు ఇస్తామన్నట్టు ఏది ఇది? అప్పట్లో సపోజ్ మా అమ్మ నాన్న చదువుకోలేదు, సరైన అవగాహన లేదు, వాళ్ళకు ఓటు హక్కు రాసుకోవాలనే అవగాహన కూడా లేదు, వాళ్ళకు ఓటు లేదు, అయితే నీకు నువ్వు ఇప్పుడు నాకు ఓటు ఇవ్వవా అంటే.
ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు ఉన్నాను. మరియు ఈ యొక్క అంశం ఎస్ఐఆర్ అనే ఒక అంశం మీద ఈరోజు వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే ప్రజలను చైతన్యవంతం చేయడానికి ఒక ఉద్యమంలాగా మరి కార్యక్రమాలు చేపట్టింది. చాలా సంతోషం. మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక కూడా గత మూడు నెలల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఇదే అంశం మీద కేంద్ర ఎన్నికల కమిషన్ పనితీరు, ప్రజాస్వామ్యంపై దాని ప్రభావం అనే అంశం మీద ప్రజలను, మరి ముఖ్యంగా స్థానికంగా ఉన్న వివిధ ప్రజా సంఘాలను, విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని వాళ్ళలో ఈ ఎన్నికల కమిషన్ చేస్తున్న విధానాలపైన అవగాహన కలిగించాలనే సదుద్దేశంతోనే మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాలలో కార్యక్రమాలను చేస్తూ వస్తుంది. ఇప్పటికే ఎనిమిది జిల్లాలు పూర్తి చేసినారు డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో.
జై భారత్, జై భారత్, బ్రహ్మానంద రెడ్డి గారు, బ్రహ్మానంద జన విజ్ఞాన వేదిక.
జై భారత్, జై భారత్, జన విజ్ఞాన వేదిక, సత్యాన్వేషణ మండలి మాకు సంయుక్తంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదికలు, ఐక్యవేదిక సంస్థలు అవి. మేమందరం కూడా ఈ అంశం మీద, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన ఘటన. చాలామందికి ఈ అంశం మీద అవగాహన లేని కారణం చేత మాకు నష్టం జరగలేదు కదా, మాకు ఇప్పుడు ఏం లేదు కదా అని ఒక నిర్లక్ష్య ధోరణిలో ఉండడం వలన ఈరోజు కేంద్ర ప్రభుత్వము వారు అనుకున్నట్లు వారైతే ఏదైతే లక్ష్యాన్ని అయితే పెట్టుకొని వాళ్ళు పాలనలో కొనసాగిస్తున్నారో ఆ లక్ష్యాన్ని సాధించుట కొరకు అనేక రకాలుగా వాళ్ళు మొత్తాన్ని రాజ్యాంగాన్నే మార్చేసి వారు అనుకూలమైన రాజ్యాంగాన్ని రూపొందించుకోవాలని కుట్రలో భాగంగానే ఈ సర్ అనేది, అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, అంటే సమగ్ర ప్రత్యేక సమగ్ర విచారణ, ఇది తేవడమే వాళ్ళ కుట్రపూరితం. కేవలము పౌరులకు రాజ్యాంగం కల్పించినది ప్రాథమిక హక్కు ఓటు. ఆ ఓటునే తొలగించేసి వారికి ఓటు వేయరన్న ఓటర్లను ఎవరైతే ఉన్నారో, ముస్లిం సామాజిక వర్గం కావచ్చు, దళిత సామాజిక వర్గం కావచ్చు, వీళ్ళందరి ఓట్లను ఈ చట్టం ద్వారా మన అనుమతి లేకుండానే తొలగించేసే ఒక కుట్రపూరితం అనేది ఎస్ఐఆర్. మరి మనం ఓటు వేసుకొని మనకు అనుకూలమైన నాయకులను ఎన్నుకునే స్వేచ్ఛ హక్కు భారత రాజ్యాంగం మనకు కల్పించింది. మరి ఆ రాజ్యాంగంలోనే కల్పించిన ఆ హక్కును కూడా ఈరోజు తీసేస్తున్న విధానం ఏదైతే ఉందో ఎస్ఐఆర్ను ప్రజలందరం కూడా పార్టీలకు అతీతంగా మనమందరం కూడా దీన్ని వ్యతిరేకించాలి, పోరాడాలి. పోరాడకపోతే భవిష్యత్తులో మనము ఉన్నా లేకున్నట్లే, మన ఓటు లేకపోతే మనము పాలనలో మన భాగస్వామ్యం కావడానికి అవకాశమే ఉండదు.
భారతదేశం, భారతి అంటే సరస్వతి పుత్రులతో కలిగినటువంటి సౌభాగ్యమైన దేశం మన భారతదేశం.
ఏ దేశంలోనైనా కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి, కానీ మన భారతదేశంలో కుళ్ళు కుతంత్రాలు లేవు. అయితే రాజకీయం అనే పదానికి ఒక విషయాన్ని పరిజ్ఞానంగా చెప్పాలంటే, రా అంటే రాక్షసుడు, జ అంటే జలేంద్రుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమకింకరుడు, నా అంటే నారాయణ నారాయణ నారదముని, యా అంటే ఎక్కడ లేనటువంటి రాక్షసత్వం కలిగిన వాడు, డూ అంటే డూడు బస్వన్న. నవనందుల క్షేత్రంలో రాజకీయ నాయకులంటే రాక్షసులు అన్నారు. కానీ విమర్శించడానికి అధికారం లేదు. ఎందుకంటే సౌభాగ్యమైన భారతదేశంలో రాజకీయ నాయకులు మంచోళ్ళైతే అన్నీ జరుగుతాయి. కానీ మన భారత రాజ్యాంగంలో ధర్మశాస్త్రంలో ఒక విషయాన్ని తెలియజేశారు. ఈ భారత రాజ్యాంగంలో ప్రభుత్వాలు మంచివైనా పాలకులు మంచోళ్ళు కాకపోతే మనమేం చేయలేము. కాబట్టి పాలకులు ఎప్పుడైతే మారతారో అప్పుడే మనకు విషయాలు తెలుస్తాయి. అయితే ఈ ఎన్నికల ప్రభావం కార్యక్రమంలో ఒక మూడు విషయాలు ఉన్నాయి. మొట్టమొదట ప్రధానమంత్రి అధికారంలో ఉన్నవాడు ఒకరు, రెండు ప్రతిపక్షము, మూడు కమిషన్. అయితే ఈ ముగ్గురు ఉన్న దాంట్లో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిని తీసేసి కేంద్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులకు ఇవ్వడం వల్ల కమిషనర్ చెప్పినదే విషయాలను నిర్వర్తించడంలో అన్నీ బాగా జరిగాయి. అయితే ఇప్పుడు ఆ కమిషన్స్కు పవర్ తీసేయడం వల్ల మరి ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి సుప్రీం జస్టిస్ మరి ఆ జడ్జి గారిని తీసేసి ఈ ముగ్గురు వీరే చేరినప్పుడు న్యాయం అనేది ఎక్కడుందో మనమంతా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పుట్టేటప్పుడు ఏ మతం ఏ కులం అని పుట్టలేదు. కొంత శక్తి వచ్చి మానవుడు పెరిగిన తర్వాత పలాని వాళ్ళము పలాని విషయం అని తెలుసుకుంటున్నాం. అలా తెలుసుకోవడం వల్లనే మనమందరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. అయితే నూటికో కోటికో పుడతాడు ఒకడని అందరూ ఈ కార్యక్రమాలు చేయలేరు. దీనికి సమర్థమైనటువంటి పాలన అందించాలంటే సుప్రీంకోర్టు జస్టిస్ కూడా ఉన్నప్పుడే ఈ రాజకీయం న్యాయం జరుగుతుంది. అయితే మానవుడు పెరిగి పెద్ద అయిన తర్వాత విషయాలను తెలుసుకొని భారతి అంటే సరస్వతి, సరస్వతి అనగా నది, నది అనగా జలము, కులము మతము భేదము లేకుండా, లింగ వర్గ భేదము లేకుండా అందరినీ సమానత్వ భావంగా చూసి మనల్ని మనం ప్రేమించుకున్న నాడే ఈ దేశం బాగుంటుంది. అయితే రాజకీయంగా రెండు విషయాలు పెట్టాడు. ఐదేళ్ళకు ఒకసారి ఖచ్చితంగా వాళ్ళు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ ఎవరైనా సరే వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఓటు అడిగే విషయం పెట్టారంటే ఆ మహానుభావులు రాసిన ధర్మశాస్త్రమే భారత రాజ్యాంగం అని మీ అందరికీ సవినయంగా తెలుసు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మీటింగులు కూడా హాజరు కాకపోతే ఎక్కడ ఏం జరుగుతుందో, ఎక్కడ ఏమైపోతున్నారనేది తెలియదు. ఈ మధ్యకాలంలోనే ఒక ఆడపాప కుంటి పాపను కాల్చి చంపితే మరి ఆ విషయంలో ఎవరు కళ్ళల్లో మాట్లాడుతుంటే నీళ్ళు వస్తాయి.
वालेकुम सलाम।
మరి బిడ్డ అనేటువంటి బిడ్డ మన వాళ్ళే, ఆ బిడ్డకు హాని జరిగితే ఆ విషయం ఎవరు ఏం చేయలేకపోయినారు.
और अच्छा, अच्छी बात है।
ఇక్కడ వివేకానంద ఆడిటోరియంలో అదే విషయం చెప్పారు.
जल्दी वेलफेयर पार्टी वेलफेयर पार्टी वाले कराची में आए।
ఆ యొక్క దివ్యాంగుల విషయంలో కలెక్టర్ ఆఫీసులో కూడా అదే చెప్పారు.
आओ, अच्छा, हमें रफीक हाँ, अच्छी बात, अच्छा,
కాబట్టి కలెక్టర్లు వెయ్యి కళ్ళతో చూస్తూ ఎస్పీ గారు దాన్ని ధర్మబద్ధంగా కాపాడాలని, అదే జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎప్పుడైతే నిర్వర్తిస్తామో అప్పుడే మన యొక్క సేద అంటే.
हाँ, अच्छा, हाँ।
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్య నేను ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదికలో మహిళా విభాగంలో పనిచేస్తున్నాను. ఎస్ఐఆర్ గురించి మేము చాలా మీటింగ్లలో చెప్పుకున్నాము. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఈ ఎస్ఐఆర్ గురించి తెలుసుకొని అందరూ మద్దతు ఇవ్వాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను.
నేను ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర కార్మిక విభాగ సంఘ ఉపాధ్యక్షుడిని, అలాగే మార్కెట్ కూరగాయల మార్కెట్ అధ్యక్షుడిని అర్షద్ హుసేన్. ఈరోజు వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియాలో మనం అందరం సమావేశమైనాము. అన్ని పార్టీల వారు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, ప్రతి ఒక్కరూ మనం యొక్క ఈరోజు కూర్చోడానికి సభకు ముఖ్య కారణం ఏంటంటే ఎస్ఐఆర్ గురించి అవగాహన లేక మనము దానికి ఏముందని చెప్పి తీసుకోకుండా లీజ్గా అలా కాకుండా దీని యొక్క లోపల ఉన్నటువంటి విషయాలను ప్రత్యేకంగా తీసుకుని దీని అంతర్గత గురించి తెలుసుకుని మనం జాగ్రత్త పడాలి. దీని యొక్క ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఇది దీనివల్ల వచ్చే ప్రమాదం ఏంటిదో గ్రహించుకుని మన యొక్క ఓటర్లను తొలగించడానికి ఒక పెద్ద పద్ధతి ప్రకారంగా చేసుకున్నటువంటి పద్మ వ్యూహం కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి ప్రతి ఒక్కరూ దీనికి ఖండించాలని చెప్పి మొత్తం అన్ని కులాల, మతాల, పార్టీ వాళ్ళకు అందరికీ దీనికి ఏకకారిగా మనం నిలబడి దీనికి విరుద్ధంగా నిలబడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులారా, ఎస్ఐఆర్ గురించి ఇప్పుడు చాలా విషయాలు మనం మాట్లాడుతున్నాము. అది ఎంత డేంజర్ గురించి కూడా చెప్తున్నారు. కానీ ఒకటి ఏమంటే, ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా మొన్న చెప్పింది, అన్ని చోట్ల ఖచ్చితంగా ఎస్ఐఆర్ నిర్వహిస్తామని. అంటే వాళ్ళు ఖచ్చితంగా నిర్వహిస్తారు, జరుగుతుంది, కార్యక్రమం కూడా స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎస్ఐఆర్ పని మొదలైపోయింది. ఎందుకంటే బిఎల్ఓలు రెండు వేల రెండుకు సంబంధించిన లిస్టును తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తున్నారు. వాళ్ళు ఎవరైతే ఫార్టీ ఇయర్స్ పైన ఉన్నారో వాళ్ళ లిస్టు ఆ పేరు ఉందా లేదా చూసి రాసుకుంటున్నారు. దానికి ప్రోజీని అనే ఒక పేరు ఉంది బిఎల్ఓ యాప్, దాని వల్ల యాడ్ కూడా చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనము ఒక పక్క ఎస్ఐఆర్ని వ్యతిరేకిస్తూనే ప్యారలల్గా ఇంకో పక్క ప్రజలకు అవగాహన కల్పించి వాళ్ళ ఓటు కూడా దాన్ని ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ సపోర్టుతో ఒక కులమత భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు చేర్చి రాజ్యాంగంలో ఆయన పొందుపరిచినాడు. కాబట్టి వాళ్ళ కుట్రపూరిత రాజకీయం వల్ల ఇప్పుడు కొన్ని అంశాలను తొలగించాలనే కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. దాన్ని తిప్పికొట్టడానికి మనమంతా ఏకమై ఐక్యంగా పోరాడి రాజ్యాంగంలోని ప్రతి అంశంను మనము పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అస పార్లమెంటులో బిల్లు పెట్టారు, దాన్ని వ్యతిరేకంగా మనము పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనమందరం ఐక్యంగా ఉండి ఈ అంశాన్ని తొలగించకుండా మనము రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన
నంద్యాల నియోజకవర్గ శ్రీ అన్సర్ భాష నేను వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా విలువలతో కూడిన రాజకీయం కోసం పాటుపడుతుంది. నేడు సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాలలో చెప్తున్నాము. దేశవ్యాప్తంగా అన్ని రూపాలలో పేదరిక నిర్మూలన కోసం, మెరుగైన స్థానిక ఆహార పౌర ఆహార భద్రత కోసం, మహిళా సాధ సాధికారత, బాలికల సంపూర్ణ రక్షణ కోసం, వ్యవసాయ పరిరక్షణ కోసం, న్యాయం, చట్టం అందరికీ అందుబాటులో తేవడం కోసం, రాజ్యాంగ పీఠికలో ప్రకటించనున్న విలువల హక్కుల భద్రత, వాటి స్థాపన కోసం, విలువలతో కూడిన రాజకీయాల కోసం వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా శ్రమిస్తుంది, పాటుపడుతుంది. జై వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా.
సంఘాలు పనిచేస్తున్నాయి. అయితే సరైన విషయంలో ఏదైనా జరిగినప్పుడు మన వాళ్ళకు అండగా ఉండి మరి దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది కనుక మనమందరం ఇక్కడికి చేరడం జరిగింది. మరి ఎస్ఐఆర్ అనే ఒక పథకం ప్రకారం బీజేపీ ప్రభుత్వం తనకు వ్యతిరేకమైనటువంటి ముస్లింలను, క్రైస్తవులను, దళితులను, కమ్యూనిస్టులను, మరి అంబేద్కరిస్టులను ఇలాంటి వాళ్ళ ఓట్లనల్లా తొలగించేసి కేవలం హిందువులను సపోర్ట్ చేసేటువంటి ఆ హిందుత్వాన్ని మాత్రమే మరి వాళ్ళ ఓట్లు మాత్రమే ఉంచి రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందడానికి చూస్తున్నారు మిత్రులారా. మరి దీన్ని మనం వ్యతిరేకించకపోతే మరి మనం ఓటు హక్కునే కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు కులము లేదు, మతము లేదు, ఆడలేదు, మొగ లేదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తికి ఓటకి ఇవ్వాలనే ఆలోచన చేస్తే ఆ రోజుల్లో మరి చాలామంది ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బుర్రలకు ఓటు వేసే విధానం తెలీదు, ఓటు హక్కు గురించి తెలీదు, అట్లాంటి వాళ్ళకు ఓటు హక్కు ఇవ్వకూడదని చెప్పేసి ఆ రోజుల్లో వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు చాలామంది అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, ఆ ఆలోచనను తొలగించాలని ప్రయత్నం చేసినారు మిత్రులారా. అయితే అంబేద్కర్ గారు ఏమాత్రం కూడా ఆయన వెనక్కి తగ్గకుండా మరి ఈ ఓటు హక్కును అందరికీ ఇస్తేనే నేను ఒప్పుకుంటా, లేకుంటే ఒప్పుకోనని చెప్పేసి భీష్మించి కూర్చోవడం వల్ల మళ్ళీ తిరిగి రాజ్యాంగంలో అది పెట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.